Hi friends, welcome to my channel S M Bricks. Friends, ఇటుక బట్టీలో ఇటుకను తయారు చేయడానికి కావాల్సిన ముడి సరుకులు ఏంటో ఒక వీడియో చేయడం జరిగిందండి. నేనైతే ఆ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఫస్ట్ అయితే ఆ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ ముడి సరుకు అనేది ఏ విధమైన, అంటే మా బట్టీలో మేము ఏ విధమైన నిష్పత్తిలో కలుపుకుంటామో మీకైతే చూపిస్తానండి. వీడియో అయితే ఆఖరి వరకు చూడడానికి ప్రయత్నించండి, మీకు కూడా చాలా అర్థమయ్యే రీతిలో చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఫస్ట్ అయితే మట్టిలో రెండు రకాలు ఉంటాయండి మాకైతే. ఈ నల్ల మట్టి, అలాగే ఇసుక మట్టి లేదా బొండు మట్టి అంటారు. ఈ నల్ల మట్టి అనేది బాగా జిగురు ఎక్కువగా ఉంటుందండి, అంటే బంకమట్టిలాగా ఉంటుంది, వందిడి మట్టిలాగా. ఈ మట్టి బాగా జిగురుగా ఉంటుంది కాబట్టి దీంట్లో కొంచెం మేము ఇసుక మట్టి అనేది కలుపుకుంటాము, కొంచెం జిగురు అయితే తగ్గుతుంది. ఇదైతే ఇసుక మట్టి అండి. అంటే మూడు వంతులు నల్ల మట్టిలో ఒక వంతు అయితే ఇసుక మట్టిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ జేసీబీని ఉపయోగించి మేము కుండీలో, కుండీ అంటే కాంక్రీట్తో చేయబడి ఉంటుంది, ఆ ప్రదేశాన్ని కుండీ అంటారు. ఆ కుండీలో అయితే ఈ మట్టిని మేము వేసుకుంటాము. మీకైతే చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా జేసీబీని ఉపయోగించి మిక్స్ చేసుకున్న మట్టిని అయితే మేము లోడ్ వేసుకోవాలి. మొత్తం ఈ కుండీ అంతా నిండేలాగా వేసుకోవాలి. ఈ కుండీ అయితే మాకు ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేలకి అయితే తయారవుతుంది. అంటే దీంట్లో మేము ముడి సరుకు వేసి మిక్స్ చేసిన తర్వాత ఒక ఏడు వేలకి అయితే తయారవుతుంది మాకు. ఈ కుండీ అనేది బట్టీని బట్టి, అంటే బట్టి అంటే పరిశ్రమ పెద్దదైతే, బట్టి పెద్దదైతే కుండీ కూడా పెద్దగానే ఉంటుంది. మాదైతే చిన్న బట్టి కాబట్టి మేము ఈ విధంగా ఈ విధంగా చిన్న చిన్న కుండీలు రెండు పెట్టుకున్నాము. ఒక్కొక్క కుండీ ఏడు వేలు వరకు అవుతుంది. అంటే కుండీ అనేది పాతిక వేల నుంచి యాభై వేలు కూడా అవుతుందండి ఒక్కొక్క కుండీ. మాకైతే కేవలం ఏడు వేలు మాత్రమే అవుతుంది. ఈ విధంగా మేము చిన్న చిన్నగా తయారు చేసుకుంటూ ఉంటాము. చూడండి, ఈ మాదిరిగా మేము మట్టి అనేది మిక్స్ చేసుకున్న తర్వాత దాంట్లో ఈ బూడిద అనేది వేసుకోవాలి. ఇదంతా బూడిద. చాలామంది ఈ మట్టి మట్టి కూడా వేసేటప్పుడే ఫ్లై యాష్ కూడా వేస్తూ ఉంటారు. దాన్ని బూడిద అంటారు లేదా యాష్ అంటారు. ఈ ఫ్లై యాష్ కూడా ఈ విధంగా వేసుకోవచ్చండి. మేమైతే ఒక బూడిద వాడతామండి. అంటే బాయిల్డ్ రైస్ మిల్లో మేము తెచ్చుకుంటాము. అదైతే మేము ఇది నానబెట్టి మిక్స్ చేసిన తర్వాత అయితే వేసుకుంటాము. మీకు అది కూడా చూపిస్తానండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, మట్టి అంతా వేయడం జరిగిందండి. తర్వాత దీన్ని అయితే మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. కుండీ అంతా మేము ఈ విధంగా గుట్టగా గుట్టగా ఉన్నదాన్ని మొత్తం విడదీయాలండి. ఈ జేసీబీని ఉపయోగించి మొత్తం విడదీస్తాము. ఈ విధంగా దీన్ని ఇరవై నాలుగు గంటలైతే నీళ్ళతో నానబెట్టాలండి. అలా నానబెట్టడం వల్ల కూడా మట్టి మొత్తం ముక్కుతుంది, లేదా బెడ్ అనేది మొత్తం విడిపోతుంది, అంటే మెత్తగా అవుతుందండి మట్టి కూడా నానిపోయిన తర్వాత. మీకు అది కూడా చూపిస్తాను. ట్రాక్టర్ దీని మీద పెట్టుకుని మేము నీళ్ళైతే పెట్టుకుంటాం దీంట్లో. దీంట్లో అయితే మూడు వంతులు నల్లమట్టి, ఒక వంతు ఇసుక మట్టి వేసామండి. బూడిద అయితే ఇంకా వేయలేదు. మేమైతే ఫ్లై యాష్ అయితే వాడటం లేదు, ఒక బూడిద అయితే వాడుకుంటున్నామండి. ఇదైతే చూడండి, ఈ ట్రాక్టర్ మట్టి కలిపే ట్రాక్టర్ అండి, ఇది జాండీరు. దీనైతే మట్టి వేసిన తర్వాత పైన ఆ విధంగా పెట్టుకుంటాము. ఆ విధంగా పెట్టుకున్న తర్వాత దీంట్లో అయితే వాటర్ ఫుల్గా పెట్టేస్తామండి. ఇరవై నాలుగు గంటలు అయితే దీన్ని నానబెడతాము.
చూడండి, ఇప్పుడు నానబెట్టామండి. వాటర్ అయితే పెట్టేసాం, ఇరవై నాలుగు గంటలు అయితే పూర్తయింది. తర్వాత దీన్ని అయితే మిక్స్ చేయాలి బాగా. అంటే నల్లమట్టి ఎర్రమట్టి బాగా మిక్స్ అవ్వాలి. దీంట్లో వాటర్ పెట్టి మిక్స్ చేయాలి ఈ మాదిరిగా. చూడండి, ఇదంతా బెడ్ అంతా నానిపోయింది, అంటే మట్టి అంతా నానిపోయి మొత్తం విడిపోయింది, మెత్తగా అయింది. చూడండి, ఈ విధంగా మొత్తం ఇదంతా కలిసే మాదిరిగా మనం తిప్పుకోవాలండి ట్రాక్టర్ని ఉపయోగించి. మాకైతే ఈ కుండీ అనేది చాలా చిన్నగా ఉంది, అయినా సరే మేము దాంట్లోనే ఆ విధంగా ఈ జాండీర్ ట్రాక్టర్ని తిప్పుకుంటూ ఉన్నాము. ఇదైతే జాండీర్ అండి, పవర్ స్టీరింగ్ బండి. చూడండి, ఈ విధంగా నానబెట్టేసిన తర్వాత దీంట్లో ఇప్పుడైతే బూడిద వేసుకుంటాము. ఈ బూడిద అంటే మేము ఊక బూడిద వాడతామండి, మీకు అది కూడా చూపిస్తాను చూడండి. ఇదంతా ఊక బూడిది. ఇదైతే బాయిల్డ్ రైస్ మిల్లు తెచ్చుకున్నామండి. టన్ను పదిహేను వందల నుంచి రెండు వేలు అయితే ఉంటుంది ఇది. దీనైతే మేము దాదాపుగా ఒక ఏడు వేలు ఇటు తయారవుతుంది కాబట్టి రెండు టన్నుల బూడిద అయితే వేస్తాము. జేసీబీతో అయితే కనీసం ఒక ఏడు లేదా ఎనిమిది బకెట్లు, అంటే ఫ్రంట్ బకెట్లతో ఒక ఏడు లేదా ఎనిమిది బకెట్లు అయితే వేస్తాము. అప్పుడైతే రెండు టన్నులు అవుతుంది. చూడండి, గాలి కూడా ఎక్కువ ఉండడం వల్ల ఊక బూడిద అయితే ఎగిరిపోతుంది ఎక్కువగా. ఇదంతా పొడిగానే ఉంటుందండి, అందుకే మేము నీళ్ళు ఎక్కువ పెట్టుకుంటాం. మేము వాటర్ ఎక్కువ పెట్టుకుంటే పొడి అనేది మనకు తగ్గుతుంది, మనకి మిక్స్ అయ్యేసరికి సరిగ్గా సరిపోతుంది మట్టి. అలాగే ఈ వీడియో ఎవరైనా ఇటుకబట్టి వారు ఎవరైనా చూస్తూ ఉంటే వారు కూడా మీరు ఏ విధంగా కలుపుతారో మీరు కూడా కామెంట్ చేయండి, మేము తెలుసుకుంటాము. చూడండి, ఇదంతా ఊకబూడిదే అండి. ఊకబూడిద మేము బాయిల్డ్ రైస్ మిల్లో తెచ్చుకుంటామండి. మాకైతే ఫ్లై యాష్ కూడా దొరుకుతుంది, కానీ మేమైతే కేవలం ఊకబూడిద మాత్రమే వాడుతూ ఉన్నాము. అలాగే మట్టిలో కూడా ఈ రెండు రకాల మట్టిలో కూడా మేము మూడు వంతులు నల్ల మట్టి వేసిన తర్వాత ఒక వంతు ఇసుక మట్టి వేస్తాము. ఇసుక మట్టి ఎక్కువ వేయడంలో కూడా brick అనేది మంచి రంగు వస్తుంది. కాలిన తర్వాత కొంచెం జిగురు కూడా తగ్గుతుందండి. అలాగే మేము బూడిద కూడా ఎక్కువ వేస్తాము, ఎందుకంటే బూడిద ఎక్కువ వేయడంలో కూడా brick అనేది స్ట్రాంగ్ వస్తుంది. కాలిన తర్వాత మంచి స్ట్రాంగ్ వస్తుందండి brick అనేది. చూడండి, ఇదైతే మొత్తం ఒక రెండు టన్నుల వరకు వేసుకుంటామండి బూడిది. ఇదంతా ఊక బూడిదండి. ఫ్లై యాష్ కూడా వాస్ వాడుకోవచ్చండి. ఫ్లై యాష్ వాడుకున్నా పర్వాలేదు, ఫ్లై యాష్ వేయడం వల్ల కూడా brick అనేది బాగుంటుంది. ఈ విధంగా బూడిద వేసిన తర్వాత దాన్ని కూడా మొత్తం స్ప్రెడ్ చేయాలండి. స్ప్రెడ్ చేసి దాన్ని కూడా ఒక గంట లేదా గంటన్నర వరకు మిక్స్ చేస్తూనే ఉండాలి. మాకైతే ఈ వాయి తొక్కించిన తర్వాత, అంటే వాయి కలిపిన తర్వాత మాకైతే ఒక రోజులో పూర్తయిపోతుంది తీయడం. అంటే మేము మిషన్తో తీస్తాం కాబట్టి ఒక రోజులో అయితే అయిపోతుంది మాకు తయారు చేయడం. చూడండి, ఈ విధంగా మొత్తం బూడిద వేసిన తర్వాత దాన్ని అయితే మొత్తం మిక్స్ చేసుకోవాలండి, అంటే స్ప్రెడ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఈ జేసీబీని ఉపయోగించి మొత్తం స్ప్రెడ్ చేస్తామండి. అంటే ఒక దగ్గరే గుట్ట మాదిరిగా ఉంది కాబట్టి దాన్ని అయితే మొత్తం విడదీయాలి. విడదీసిన తర్వాత ట్రాక్టర్తో బాగా కలపాలి దాన్ని.
చూడండి, ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసామండి. స్ప్రెడ్ చేసిన తర్వాత దీన్ని బాగా మిక్స్ చేస్తాము. దాదాపుగా ఒక గంట పైన దీన్ని మిక్స్ చేయాలండి, అప్పుడైతే బాగా కలుస్తుంది. అంటే ఆ వారకంటే వెళ్ళాలి, లెఫ్ట్ నుంచి రైట్, రైట్ రైట్ నుంచి లెఫ్ట్ వేసుకోవాలి, బాగా కలుపుకోవాలి. చూడండి, ఇదైతే కలపడం పూర్తయింది, ఆల్మోస్ట్ అయితే పూర్తయింది, ఇంకా కొంచెం ఉంది. తర్వాత ఇది కలిపిన తర్వాత దీంట్లో వరిపొట్టు అనేది పోసుకోవాలండి. ఇప్పుడైతే దీంట్లో ఈ మట్టిలో అండి మూడు వంతులు నల్ల మట్టి, ఒక వంతు ఇసుక మట్టి వేసాము. తర్వాత అయితే దాన్ని నానబెట్టిన తర్వాత ఇరవై నాలుగు గంటలు నానబెట్టిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుని తర్వాత దీంట్లో రెండు టన్నులు బూడిద అయితే వేసాము, ఒక బూడిదని. మాకైతే ఈ వాయి అయితే ఏడు వేలు అవుతుంది, మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. చూడండి, మేమైతే ఈ మాదిరిగా దీన్ని కలుపుకుంటూ ఉంటాము. ఏ నిష్పత్తిలో వేసుకుంటున్నాము మీకైతే చెప్పడానికి అయితే వీడియో చేయడం జరుగుతుందండి. చూడండి, ఇప్పుడైతే మిక్స్ చేసామండి. మిక్స్ చేసిన తర్వాత దీంట్లో అయితే వరి పొట్టుని అయితే పోస్తున్నాము. ఈ వరి పొట్టు అనేది కేవలం అర టన్ను మాత్రమే వేసుకుంటాము. అంటే రెండు టన్నులు బూడిద వేసాము, అర టన్ను వరి పొట్టు వేస్తున్నాము. ఈ అర టన్ను కేవలం సరిపోతుందండి. దీని దీనికన్నా ఎక్కువ వేస్తే మాకైతే ఇటుక గొల్లొస్తుంది, ఎక్కువ అనేది ఉండకూడదు, అసలు వేయకుండా కూడా ఉండకూడదు. ఎందుకంటే ఊక వేయడం వల్ల brick కూడా స్ట్రాంగ్ వస్తుంది, విరిగిపోకుండా ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఈ వరి పొట్టు అనేది అర టన్ను వేసిన తర్వాత దీన్ని కూడా ఈ మాదిరిగానే స్ప్రెడ్ చేసిన తర్వాత దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. దాదాపు ఒక గంట సేపు మరలా దీన్ని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే మట్టి ఇదైతే ఆఖరండి. అంటే దీ ఇది వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుంటే రెడీ అయిపోతుంది ఇటుక తయారు చేయడానికి. అంటే మట్టి అనేది పాకం వచ్చే మాదిరిగా తయారు చేసుకోవాలి. చూడండి, ఇదైతే బాగా మిక్స్ చేస్తున్నాము. దీన్ని అయితే మేము తడి పొడిగా మిక్స్ చేసుకుంటామండి. బాగా నీరు ఎక్కువ ఉండకూడదు, బాగా తక్కువ ఉండకూడదు. అంటే బాగా టైట్గా ఉన్నా సరే brick అనేది నీట్గా రాదు, అలాగని బాగా మెత్తగా ఉన్నా సరే brick కూడా బాగోదు. అంటే మిషన్ మీద తీస్తే పర్వాలేదండి, పర్వాలేదు మనకి. లేదంటే వర్కర్లు తీస్తే అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది మెత్తగా ఉంటే. మిషన్ మీద అయితే ఎట్లా ఉన్నా వచ్చేస్తుంది, కానీ కొంచెం మెత్తగా అయితే ఉండకూడదు. brick అయితే మనకి ఒక మీడియంగా ఉండాలి మట్టి అనేది, అప్పుడైతే brick అనేది నీట్గా వస్తుంది మిషన్ మీద కూడా. మేమైతే దాదాపుగా ఎనిమిది సంవత్సరాల నుంచి తీస్తున్నామండి మిషన్ తోటి. ఈ మాదిరిగానే కలుపుకుంటాం మేమైతే మిక్సింగ్. చూడండి, ఇదైతే రెడీ అయిపోయిందండి. అంటే ఇటుక తయారు చేయడానికి రెడీగా ఉంది. చూడండి, ఇదంతా చూడండి మంచి పాకం మాదిరిగా వచ్చిందండి మట్టి అనేది. దీంట్లో అయితే మూడు వంతులు నల్ల మట్టి, ఒక వంతు ఇసుక మట్టి వేసాము. అలాగే రెండు టన్నులు బూడిద వేసాము, అర టన్ను ఊక వేసాము, అంటే వరిపొట్టు వేసాము. బాగా మిక్స్ చేసిన తర్వాత ఈ వాయి అయితే మొత్తం ఏడు వేలు అయితే అవుతుందండి. దీన్ని అయితే కుప్ప మాదిరిగా మేము అంటే కుప్ప మాదిరిగా చేస్తాము. దీని మీద అయితే పట్టా కప్పాలండి, లేకపోతే ఎండిపోతుంది, గాలికి ఎండకి ఎండిపోతుంది. ఈ మాదిరిగా కుప్ప మాదిరిగా చేసుకుని దీని మీద అయితే పట్టా వేసేస్తాము. నెక్స్ట్ రోజు అయితే దీన్ని తయారు చేస్తామండి మిషన్తో ఇటుకని.
అలాగే ఇప్పుడు నెక్స్ట్ రోజు అయితే మేము మిషన్తో అయితే ఇటుక తయారు చేస్తామండి. అంటే జేసీబీతో తీసుకొచ్చి ఈ కలిపేసిన మట్టి మిక్స్ చేసిన మట్టిని తీసుకొచ్చి ఈ ట్యాంక్లో అయితే వేసేస్తామండి. ఫుల్గా వేసుకుంటాము. ఆ తర్వాత అయితే ఇటుకను తయారు చేస్తాము. ఆ ఇటుకను ఏ విధంగా తయారు చేస్తాము మీరైతే మా ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయండి. ఒకసారి ఛానల్ ఓపెన్ చేసి కూడా చూడొచ్చండి, మీరు తెలుసుకో మీరు కూడా తెలుసుకోవచ్చు. మేమైతే దాదాపుగా ఎనిమిది సంవత్సరాల నుంచి అయితే మిషన్తో ఇటుక తీస్తున్నామండి. చూడండి, మిషన్తో తీసిన ఇటుకలు చాలా బాగుంటాయి, క్వాలిటీ చాలా బాగుంటాయి. చూడండి, ట్యాంక్ అంతా నిండిపోయే మాదిరిగా మిక్స్ చేసిన మట్టి వేసేసుకున్నాము. ఇప్పుడైతే దీంతో ఇటుక తయారు చేస్తాము. అంటే మీకు ఏ నిష్పత్తిలో మేము కలుపుతున్నాము, మా బట్టీలో మేము ఏ నిష్పత్తిలో కలపడం కలుస్తున్నామో మీకు చూడడానికి వీడియో చేయడం జరిగిందండి. వీడియో అయితే మీరు ఆఖరు చూసారని నేను అనుకుంటున్నాను. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే మీరు కింద అయితే కామెంట్ చేయొచ్చు, నేను రిప్లై ఇస్తాను. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టు ఛానల్ కూడా తప్ప తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కూడా లైక్ చేసి షేర్ చేయండి.